శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్దమ ప్రజాపతి దేవహూతి వారికి 9 మంది కుమార్తెలు. ఆ కుమార్తెల్ని మహర్షులకిచ్చి పెళ్లి చేశారు. వారి ద్వారా సంతతి వృద్ధి చెందింది. అది ఎట్లా ఏంటి అనేటువంటిది చెప్పుకుంటూ ఉన్నాము. మహాత్ముడకు భృగువు భార్య ఖ్యాతి, ఒక కూతురు ఖ్యాతి అండి. ఆవిడ్ని భృగువుకిచ్చి పెళ్లి చేశారు. మాస్టర్ చెప్తున్నారు, భృగు అనగా తెల్లని వెలుగు లేక తేజస్సు అని అర్థము. భృగువు అంటే ఏంటి? తెల్లని వెలుగు లేక తేజస్సు అని అర్థంటండి. దీనిని బట్టియే గాయత్రీ మంత్రాదుల యందు సూర్యుని వెలుగునకు సవిత యొక్క భర్గమని చెప్పబడును. మనం గాయత్రి మంత్రం చెప్పుకుంటాం కదండి, ప్రేయర్లో చదువుకుంటాం కదా. ఓం భూర్భువస్సువః ఓం తత్ సవితుర్వరేణ్యం అంటాం కదా. అంటే సవితృదేవస్య అంటే సూర్య భగవానుడు అని అర్థం గాయత్రి మంత్రంలో మనం చెప్పుకునేది. వరేణ్యం భర్గో అంటే గొప్పదైన తేజస్సును, ధీమహి నేను ధ్యానిస్తూ ఉన్నాను. ఇది కదండి గాయత్రి మంత్రము యొక్క అర్థము మనం చెప్పుకుంటే కనుక. ఇక్కడ సవిత యొక్క భర్గము అంటే సూర్యుని యొక్క వెలుగు, అంటే సవితృదేవుడు, సవితృదేవస్య అంటే సూర్య భగవానుడు అండి అర్థం. సవిత యొక్క భర్గము అంటే కనుక సూర్యుని వెలుగు అని అర్థం. కనుక సవిత యొక్క భర్గము అని గాయత్రి మంత్రంలో చెప్పారు, అది దీని నుంచే అంటున్నారు మాస్టర్. దీనిని బట్టియే గాయత్రి మంత్రాదుల యందు సూర్యుని వెలుగునకు సవిత యొక్క భర్గమని చెప్పబడును. పోతే ఇక ఖ్యాతి అనే ఆవిడ్ని భృగువుకిచ్చి పెళ్లి చేశారు. ఖ్యాతి అనగా జీవుల యందు ప్రఖ్యాతమగుట. ఖ్యాతి అంటే ప్రఖ్యాతం అంతే, జీవుల యందు ప్రఖ్యాతం అవ్వటం. వీరికి ధాత విధాత అను ఇద్దరు పుత్రులు పుట్టిరి. చూడండి, ప్రతి పేరులో కూడా అది పేరు కాదు, ఒక మీనింగ్, ఒక కాన్సెప్టు, ఒక అర్థము. కనుక ఈ ఖ్యాతికి భృగువుకిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళకి ఇద్దరు పుత్రులు పుట్టారు. ఒకళ్ళు ధాత, రెండు విధాత. ఏమిటండి ఈ ధాత విధాత అంటే కనుక మాస్టర్ చెప్తున్నారు, వీరు నిద్రకును మెలకువకును అధిదేవతలు. నిద్రకొకళ్ళు, మెలకువకొకళ్ళు, అంటే శుక్లకృష్ణ గతులకు కూడా అధిదేవతలు. మనకి శుక్లగతి కృష్ణగతి రెండు ఉన్నాయి.
కనుక నిద్రకు మెలకువకు అలాగే శుక్లకృష్ణ గతులకు వీటికి అధిదేవతలు ఈ ధాత విధాత అనేటువంటి ఇద్దరు పుత్రులు కూడా. మన భూగోళమున పరిభ్రమణము వలన కలుగు అహోరాత్రములకు అధిదేవతలు. రాత్రి పగలున్నాయి కదండి, భూగోళ పరిభ్రమణం వల్ల వచ్చేటువంటి రాత్రి పగలు వాటికి కూడా వీళ్ళు అధిదేవతలు. అంటే శుక్లకృష్ణగ్రతులకు అధిదేవతలు, నిద్రా మెలకువకు అధిదేవతలు, అహోరాత్రములకు అధిదేవతలు. వీరు తెల్లని నల్లని దారములతో రాత్రింబగళ్లను వస్త్రములను నేయుచున్నారని మహాభారతమున ఉదంకోపాఖ్యానమున కీర్తింపబడినది. ఈ ధాతా విధాత అనేవాళ్ళు తెల్లటి నల్లటి దారాలతో రాత్రింబగళ్ళు అనేటువంటి వస్త్రాలను నేయుచున్నారు అని మహాభారతంలో చెప్పారు. ఎక్కడ చెప్పారు? ఉదంకోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానం వస్తుంది, అందులో చెప్పారు. అయితే అక్కడ అందు ధాతా విధాతలు స్త్రీలుగా వర్ణింపబడినవి. వీళ్ళిద్దరూ ఇక్కడేమో కుమారులు, మనకి భృగుకి ఖ్యాతికి పుట్టిన కుమారులు అని చెప్తున్నారు, అక్కడేమో మహాభారతంలో స్త్రీలని చెప్తారండి. అయితేనేమి అర్థం తీసుకోవాలి మనం. ఇంకను భృగువుకును ఖ్యాతికిని శ్రీ అను కన్యక పుట్టెను. ఆ సంతానము పుట్టారండి చూడండి. ఆ సంతానము మన జీవుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి అధిదేవతలు. ఈ సృష్టి నడిపించటానికి వీళ్ళందరూ దేవతలుగా సహకరించినటువంటి వాళ్ళు. అందువల్ల ఎవరు ఏమిటి, ఏ పోర్ట్ఫోలియో ఎవరిది అని మాస్టర్ చక్కగా వివరిస్తున్నారు. ఇంకను భృగువునకును ఖ్యాతికిని శ్రీ అను కన్యక పుట్టెను. మాస్టర్ చెప్తున్నారండి, ఈమె లక్ష్మి యొక్క అవతారము, సంపదలకు అధిదేవత. శ్రీ అను నామమును ఉచ్చరించుచు ఈమెను ఆరాధించినచో సంపన్నుడుగా జీవించుటకు కావలసిన సన్మార్గ రహస్యములు ప్రసన్నమగును. శ్రీదేవి భృగువు పుత్రిక కనుకనే ఆమెకు భార్గవి అని పేరు వచ్చినది. అమ్మవారిని భార్గవి అంటాం కదండి. ఈమెకి శ్రీ అనే నామంతో శ్రీ అనేటువంటి కన్యక పుట్టిందని చెప్పారుగా వీళ్ళకి. ఆవిడ ఎవరు? భృగువు పుత్రిక శ్రీదేవి కాబట్టే, భృగువు పుత్రిక కాబట్టే ఆమెకి భార్గవి అనేటువంటి పేరు వచ్చింది. ధాతయు విధాతయు ఆయతి నియతి అను కన్యలను వివాహమాడిరి. వీళ్ళు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకున్నారండి. ధాత విధాత ఎవరిని? ధాత ఏమో ఆయతి, విధాత ఏమో నియతి అనేటువంటి కన్యలను పెళ్లి చేసుకున్నారు. ఈ కన్యలు మేరు అని వాని పుత్రికలు, మేరువు అనేటువంటి వాని కుమార్తెలండి వీళ్ళిద్దరు కూడా.
ఏమిటండి దీని అర్థం? మాస్టర్ చెప్తున్నారు, ఆయతి అనగా విస్తృతి, నియతి అనగా ఉపసంహారము. విచ్చుకొనుట, ముడుచుకొనుట అని ఈ పదములకు అర్థము. ఆయతి నియతి అంటే ఏంటి? విచ్చుకోవటం, ముడుచుకోవటం అండి. విచ్చుకొనుట, ముడుచుకొనుట. అహోరాత్రముల చీకటి వెలుగులు పర్యాయములుగా వ్యాపించి ఉపసంహరించుకొనుచుండును. చీకటి తర్వాత వెలుగు వస్తుంది, వెలుగు తర్వాత చీకటి వస్తుంది. కనుక అహోరాత్రములు రాత్రింబవళ్ళు అంటూ ఉన్నాం. పర్యాయములుగా వ్యాపించి ఉపసంహరించుకుంటూ ఉంటున్నాయి ఇవి. మేరువనగా ఉత్తర ధ్రువము పైనున్న శక్తుల సుడిగుండము. ఇది గోపురము వలె ఏర్పడి భూమిని తన చుట్టూ తాను పరిభ్రమించునట్లు చేయును. దాని వలన అహోరాత్రములు ఏర్పడును. ఉత్తర ధ్రువం పైనున్నటువంటి శక్తుల సుడిగుండం ఉందే, ఇదట గోపురంలాగా ఏర్పడుతుందట. భూమిని తన చుట్టూ తాను పరిభ్రమించినట్లు చేస్తుందట. దాని వలన మనకి రాత్రి పవళ్ళు ఏర్పడుతున్నాయి. ధాతకు ఆయతి వలన మృకండు పుట్టెను, విధాతకు నియతి వలన ప్రాణుడు పుట్టెను. మళ్ళీ ధాత విధాతకు పెళ్ళిళ్ళైనాయి కదండి. ఆయతి ధాతకునేమో ఆయతితో పెళ్ళయింది, విధాతకేమో నియతితో పెళ్ళయింది. ఈ ధాతకేమో మృకండు పుట్టాడు, విధాతకేమో ప్రాణుడు పుట్టాడు. మాస్టర్ చెప్తున్నారు, మృకండు అనగా మరణము లేక మృత్యువునందలి కందము లేక మూలతత్వము. మృకండు అంటే ఏమిటి? మరణము లేదా మృత్యువునందలి కందము లేక మూలతత్వము, అదండి మృకండుడంటే. మరి ప్రాణుడంటే అర్థం ఏంటండి? ప్రాణుడనగా జీవుల ప్రాణము. మన ప్రాణం ఏదైతే ఉందో అదే ప్రాణుడండి. మరణించు రహస్యము, ప్రాణరహస్యము అహోరాత్రముల నుండి మనస్సు యొక్క చీకటి వెలుగుల నుండి పుట్టినవి. ప్రజ్ఞ లీనమగుటయే మృత్యువు. మృత్యువు అంటే ఏమిటి? ప్రజ్ఞ లీనమవటం అండి, అదట మృత్యువు. మేల్కాంచుటయే ప్రాణము. ప్రజ్ఞ ఏమో లీనమవటమేమో మృత్యువు, ప్రజ్ఞ మేల్కాంచటము ప్రాణము. ఈ రెండును క్రమముగా చీకటి సూర్యరశ్మి రూపములలో వర్తించును. మృకండునకు మార్కండేయుడు పుట్టెను. మళ్ళీ మృకండుడికి మార్కండేయుడు పుట్టాడు. అంటే ధాతకు ఆయతి వలన మృకండు పుట్టాడు, మృకండుడికి మార్కండేయుడు పుట్టాడు. మాస్టర్ చెప్తున్నారు, ఇతడు మృత్యురహస్యమునందు మేల్కొని ఉండెను. మార్కండేయుడి కథ మనకి తెలుసు, మృత్యువుని జయించాడు కదండి మార్కండేయుడి కథలో. కనుక మృత్యురహస్యమునందు మేల్కొని ఉండెను అంటున్నారు మాస్టారు. ఇంకా చెప్తున్నారండి మాస్టారు, అనగా మృత్యువును జయించెను. లింగ శరీరములోని మహాకాల స్వరూపమున మేల్కొని ఉన్న ప్రజ్ఞ మార్కండేయుడు.
లింగ శరీరములోని మహాకాల స్వరూపంలో మేల్కొని ఉన్నటువంటి ప్రజ్ఞ అదిగో అతడు మార్కండేయుడు. ఆ ప్రజ్ఞయే మార్కండేయుడు. కనుకనే ఇతడు లింగస్వరూపుడైన శివుని ఆశ్రయింపగా యముడు పారిపోయెనని ఇతిహాసము మనకు తెలుసు. శివలింగాన్ని కౌగిలించుకుంటాడు మార్కండేయుడు, ఇంక యముడు పారిపోతాడు. అంటే ఏంటి అర్థము? లింగస్వరూపుడైన శివుణ్ణి అంటే లింగ శరీరములోని మహాకాల స్వరూపమున మేల్కొని ఉన్న ప్రజ్ఞ అతడు మార్కండేయుడు. ప్రాణునకు వేదశిరుడు అను కుమారుడు పుట్టెను. ఇతడు వేదము యొక్క శిరస్సు లేక ప్రణవము. ప్రణవమే ప్రాణాధారమై ప్రాణములచే శ్వాసగా ఉచ్చరింపబడుచున్నది. భృగుకి అంటే ఖ్యాతినిచ్చి పెళ్లి చేశారని చెప్పుకున్నాం కదండి. అట్లాగే భృగుకి ఇంకో భార్య ఉందట, ఉశన అను భార్య కలదు. ఆమె వలన ఉసనసుడు పుట్టెను. భృగుకి ఉసన వలన ఉసనసుడు పుట్టాడు. వానినే కవి శుక్రుడు అందురు. వానినే కవి శుక్రుడు అంటారటండి. మాస్టర్ చెప్తున్నారు. ఉసన అనగా వసించుట లేక దేహకల్పనము. దానికి రూపము కల్పించును కనుక ఆమె పుత్రుడు కవి అనబడుచున్నాడు. ఇతడు గగనమున ఆచార్యుడగు శుక్రుడుగా, గ్రహలోకమున శుక్రగ్రహముగా, మన దేహమున శుక్రధాతువుగా ఉన్నాడు. ఉసన అంటే ఏంటండి? వసించుట లేక దేహకల్పనము అని చెప్తున్నారు. ఆ వసించుట లేక దేహ కల్పనము దానికి రూపం కల్పిస్తున్నాడు కనుక ఆమె పుత్రుడు కవి అనబడుచున్నాడు. ఇతడు ఆకాశంలో ఏమో శుక్రుడుగా, గ్రహలోకంలో ఏమో శుక్రగ్రహంగా మనం అంటాం కదండి, శుక్రగ్రహం వీనస్ అంటాం కదా. అట్లాగే మన దేహంలో ఏమో శుక్రధాతువుగా ఉన్నాడు. దీని ప్రభావమున శరీరము విడిచిన జీవులకు మరలా తల్లి గర్భమున దేహములు కల్పింపబడుచున్నవి. శరీరాన్ని వదిలిపెట్టాం, మళ్ళీ తల్లి గర్భంలోకి మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతాడు కదండి. దీని ప్రభావం వల్లనే, ఈ ప్రభావమునే మృత సంజీవిని విద్య అందురు. తల్లి గర్భమున కన్నా ముందే తండ్రి దేహమున శుక్రధాతువులో ఈ రూపము సూక్ష్మముగా ఏర్పడి ఉండును. కనుక జీవుడు చనిపోయిన తరువాత భస్మమై శుక్రాచార్యునిచే గ్రోలబడి మరలా వాని గర్భమున రూపము ధరించి వెలువడినట్లు ఇతిహాసము చెప్పుచున్నది. మనకు ఒక కథ ఉంది.
చనిపోయిన తరువాత భస్మమై శుక్రాచార్యుడు ఆ భస్మాన్ని తాగితే మరలా వాని గర్భమున రూపం ధరించినట్లు వెలువడినట్లు ఇతిహాసం చెప్తూ ఉంది. తండ్రి శుక్రము వలన జన్మించిన పుత్రుడు తండ్రిని మరలా పునర్జన్మమున పుత్రుడుగా పొందును. కనుక జీవుడు కచుడై శుక్రుని నుండి వెలువడి మరలా శుక్రుని బ్రతికించినట్లు కూడా ఇతిహాసము చెప్పుచున్నది. మనకి కచదేవయాని కథలో వస్తుందండి. కచుడు శుక్రుని నుండి వెలువడి మరలా శుక్రుడిని బ్రతికిస్తాడు. శుక్రాచార్యుడు అంటాం కదండి, రాక్షసుల గురువు. ఆ శుక్రుడి నుండి వెలువడి మరలా శుక్రుడిని బ్రతికిస్తాడు ఈ మృత సంజీవిని విద్య ద్వారా. ఇది మనకి కథ ఉంది. ఆ కథే దీని భావమే, ఈ భావమే ఆ కథ అంటున్నారు మాస్టర్. తల్లి గర్భమున కన్నా ముందే తండ్రి దేహంలో శుక్రధాతువు ఉంటుంది కదండి. ముందు తండ్రి దేహంలో ఉంటుంది శుక్రధాతువు, ఆ తర్వాత తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. అంటే జీవుడు ముందు తండ్రిలోకి ప్రవేశిస్తాడు, అక్కడి నుంచి తల్లిలోకి ప్రవేశిస్తాడు. తల్లి గర్భమున కన్నా ముందే తండ్రి దేహమున శుక్రధాతువులో ఈ రూపము సూక్ష్మముగా ఏర్పడి ఉండును. కనుక జీవుడు చనిపోయిన తరువాత భస్మమై శుక్రాచార్యునిచే గ్రోలబడి మరలా వాని గర్భమున రూపము ధరించి వెలువడినట్లు ఇతిహాసము చెప్పుచున్నది. ఈ విధముగా కర్దముని 9 మంది పుత్రికల వలన కలిగిన సంతానము తమ సంతతిని విస్తరింపగా లోకములన్నీయూ నిండెను. కర్దముడికి 9 మంది పిల్లలు, ఆడపిల్లలు. 9 మంది ఆడపిల్లల్ని మహర్షులకిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళకి మళ్ళీ సంతానము, వాళ్ళకి ఆ సంతానానికి మళ్ళీ సంతానము, అట్లా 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 పెరుక్కుంటూ లోకములన్నీయూ నిండెను. శ్రద్ధతో ఈ వృత్తాంతము పారాయణము చేసి ఈ సంతతి కలిగిన ప్రకారము ఎరిగిన వారికి ఇది సకల పాపములను హరించును. ఫలశ్రుతి చెప్తూ ఉన్నారండి. శ్రద్ధతో గనక ఈ వృత్తాంతాన్ని ఎవరైతే పారాయణం చేస్తారో ఈ సంతతి కలిగిన ప్రకారము ఎరిగిన వారికి, ఎలా అయితే వీళ్ళకి సంతతి కలిగింది అనేటువంటిది ఎరిగిన వాళ్ళకి సకల పాపములు హరిస్తుందయ్యా. శ్రద్ధ గలవాడొకటిచే నీకు చెప్పి తిని, ఇక ప్రజాపతి వంశమును వివరించెదను అని అంటూ ఉన్నాడండి. నువ్వు శ్రద్ధగా ఉన్నావు, శ్రద్ధ కలగాడివి కాబట్టి నీకు చెప్పాను. ఇంకా ప్రజాపతి వంశాన్ని వివరిస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు ఆ ప్రజాపతి వంశమేంటి, అది ఎట్లా విస్తరించింది అనేటువంటి విషయము రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.